Hi friends, పాత మిస్సమ్మ సినిమాలో అమ్మోరు సినిమా సీన్స్ని పెట్టి ఆ తర్వాత గులేబకావళి కథ సినిమాలోని సీన్ని పెట్టి గులేబకావళి కథ సినిమా సీన్ని ఫ్లాప్ చేసి అమ్మోరికి మహిమ ఏదీ లేదని తేలిస్తే ఎలా ఉంటుందంటారు? అర్థం కాలేదా? అదే మరి రాధా మనోహరమని ఈటీవీలో వచ్చే సీరియల్, అందులోని రచయితలు పాపం కొత్తగా ఆలోచించడం తెలియక అమ్మోరు సినిమాలోని కొన్ని సీన్స్, గులేబకావళి కథ సీన్స్ అన్ని కాపీ కొట్టి ఎత్తుకొచ్చి మిస్సమ్మ సినిమాను ఆల్రెడీ కాపీ కొట్టి ఉన్నారు కాబట్టి అందులో ఇరికించారన్నమాట. దసరా టైంలో radha manoharam సీరియల్లో ఏమొచ్చింది ఏంటి అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా ఎంటర్టైనింగ్గా ఉంటుంది ఈ వీడియో, చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఎలా మన తెలుగు టీవీ దర్శకులు, రచయితలు ప్రేక్షకుల యొక్క బ్రెయిన్స్ను గొర్రె బ్రెయిన్స్ అని చెప్పి చిన్న చూపు చూస్తూ ఉన్నారు అన్న విషయం కూడా మనకు అర్థమవుతుంది. చూసే వాళ్ళందరూ రిటైర్ అయిపోయినటువంటి వాళ్ళు, డెబ్బై ఏళ్ల వాళ్ళు, ఎనభై ఏళ్ల వాళ్ళు, అరవై ఏళ్ల వాళ్ళు చూస్తూ ఉంటారు సీరియల్స్. పైగా అటు ఇటు పనిచేసుకుంటూ గృహిణులు ఏదో సీరియల్స్ చూస్తూ ఉంటారు. అందువల్ల ఈ పెద్దవాళ్లకు, గృహిణులకు బ్రెయిన్ ఉండదు, గొర్రె బ్రెయిన్ ఉంటుంది వీళ్ళకి. ఒకవేళ వీళ్ళ కోపం వచ్చినా సరే టీవీ సీరియల్లోని ఏ సీన్ మీదైనా సరే, ఏ సంఘటన మీదైనా సరే వీళ్ళు పెద్దగా నోరు తెరిచి మాట్లాడరు. కాబట్టి కాపీ కొట్టుకొచ్చిన సీన్స్ అన్నింటినీ ఎలా పడితే అలా మనం తయారు చేసి వీళ్ళ మొహానేసి కొట్టినా సరే నోరు మూసుకొని తింటారు, అదే నోరు మూసుకొని చూస్తారు అని ముఖ్యంగా ఈ radha manoharam లాంటి టీవీ సీరియల్స్ యొక్క డైరెక్టర్స్, రచయితల యొక్క అభిప్రాయమేమో అని చెప్పి మనకు అనిపిస్తుంది. దసరా టైంలో radha manoharam సీరియల్లో ఒక అమ్మవారి విగ్రహాన్ని స్వామీజీ తీసుకొని వచ్చి ఈ రాధా మనోహర్ వీళ్ళిద్దరూ ఏ ఇంట్లో అయితే పనిచేస్తూ ఉన్నారో ఆ ఇంట్లో తీసుకొచ్చి పెడతారనమాట. సరే, ఆ విగ్రహానికి ఒక చరిత్ర ఉంటుంది, ఆ కుటుంబానికి విగ్రహానికి ఒక సంబంధం ఉంది అన్నట్టు ఒక చరిత్ర అందులో చెప్తారు. ఇప్పుడు అమ్మవారి విగ్రహానికి తొమ్మిది రోజుల పాటు నిష్టగా పూజలు చేయాలి. ఫలానా సమయానికి ఫలానా నైవేద్యం పెట్టాలి. ప్రతిరోజు చక్కగా తొమ్మిది రోజులు నిష్టగా చెయ్యాలి. రాధ ఆ నిష్టగా పనిచేయాలి అని చెప్పి తేలుస్తారు. ఇక అమ్మోరు సినిమా స్టార్ట్ అవుతుంది. అమ్మోరు సినిమాలో ఆ చిన్న పాప ఉంటుంది చూసారా, గుర్తుండే ఉంటుంది. ఆ పేరేంటి కామెంట్ సెక్షన్లో రాయండి, ఎంతమంది గుర్తుందో లేదో చూద్దాం. అమ్మవారు చిన్న పాప రూపంలో వీళ్ళింటికి వస్తుంది, సౌందర్యను కాపాడి తీసుకొని వస్తుంది. ఆ తర్వాత సౌందర్యతో అంటుంది, ఇక నీ వ్రతం దాదాపు పరిసమాప్తి అవ్వొచ్చింది కదా ఓ సౌందర్య, ఇప్పుడు నువ్వు ముత్తైదువులను పిలిచి భోజనం పెట్టు అంటుంది. సరే అని చెప్పి సౌందర్య ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్లను, ముత్తైదువులను భోజనానికి పిలుస్తుంది. సేమ్ radha manoharam సీరియల్లో కూడా అలాగే భోజనానికి పిలుస్తారు. కానీ ఇంట్లోనే ఒకరిద్దరు ఉంటారుగా, అమ్మోరు సినిమాలో మీరు చూడొచ్చు, వడివుక్కరసి యాక్ట్ చేశారు. అలాగే ఆమె కూతురుగా టీవీ సీరియళ్లలో యాక్ట్ చేసే శృతి గారు ఆమె యాక్ట్ చేశారు అమ్మోరు సినిమాలో. ఇక్కడ దాదాపు అలాంటి పాత్రలను పోలి ఉన్నట్టుగా మనకు ఇద్దరు కనిపిస్తారు. మాధవి అని ఒక క్యారెక్టర్ ఉంటారు చూడండి, యాక్ట్ చేస్తుంటారు టీవీ సీరియల్స్ ఆవిడ. అలాగే radha manoharam సీరియల్లో దొంగ కూతురిగా వచ్చినటువంటి వ్యక్తి సత్య అనే పాత్ర. వీళ్ళిద్దరూ ముత్తైదువులు రాకుండా మొత్తానికి ఏదో చేస్తారు. అమ్మోరు సినిమాలో ఏమవుతుందండి, వెంటనే ఆ చిన్న పాప కాశీ, అన్నపూర్ణమ్మ, అని చెప్పి పిలిచి, కాశీ అన్నపూర్ణక్క మన ఐదుగురు అక్కా చెల్లెళ్ళందరినీ కలిపి తీసుకొని వచ్చేసి భోజనానికి అని పిలుస్తుంది. అమ్మోరు సినిమా గుర్తుండే ఉంటుంది. కాశీ అన్నపూర్ణమ్మ, కాశీ విశాలాక్షమ్మ, కంచి కామాక్షి, మధుర మీనాక్షి, శ్రీశైలం భ్రమరాంబ, బెజవాడ కనకదుర్గమ్మ వీళ్ళందరూ కలిసి ముత్తైదువుల రూపంలో భోజనానికి వస్తారు అమ్మోరు సినిమాలో. చూడొచ్చు మనం. ఆ సీన్స్ అన్ని గుర్తుంటాయి. చాలా గూస్ బంప్స్ వచ్చే విధంగా ఉంటుంది ఆ సీన్ కూడా. వెనక ఒక పాట వస్తూ ఉంటుంది. కరెక్ట్గా పాట అయిపోయే టైంకి, మ్యూజిక్ అయిపోయే టైంకి ఈ ముత్తైదువులు భోజనం చేసి ఆకు మడుస్తారు. ఆ తర్వాత సౌందర్యాన్ని ఆశీర్వదించి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇది జరుగుతుంది. ఆ తర్వాత కూడా ఆ ఇంట్లో ఉన్న వాళ్ళ చేతనే ఆకులు ఎత్తేయించే ఒక కామెడీ సీన్ కూడా ఉంటుంది, గుర్తుండే ఉంటుంది మీకు. ఇక్కడ radha manoharam సీరియల్లో కూడా ముత్తైదువులను రానియకుండా చేస్తే ఆ ఇంట్లో ఆల్రెడీ అమ్మవారిగా వచ్చి కూర్చున్నటువంటి భావన అనే నటి, అమ్మవారిని పెట్టారండోయ్ ఇంట్లోకి వచ్చి కూర్చుంటుంది భావన అనే నటి, చక్కగా ముత్తైదులాగా అలంకరించుకొని కూర్చుంటుంది. అమ్మోరు సినిమాలో చిన్న పాపను పెట్టారు, ఇక్కడ భావన అనే నటి ఆమెను పెట్టారు ముత్తైదులాగా. ఇప్పుడు ఆమె పిలుస్తుంది అనమాట, ఆల్రెడీ చెప్పి ఉంచాను ముత్తైదులకు వాళ్ళు వస్తారు అని. కాకపోతే టీవీ సీరియల్స్లో ఆ రేంజ్ గ్రాఫిక్స్ అన్ని తీయడం కష్టం కాబట్టి మొత్తానికి ఆ నలుగురు ముత్తైదువులు వీళ్ళింటికి వస్తారు. అంటే కంచి కామాక్షమ్మ, మధుర మీనాక్షమ్మ, బెజవాడ కనకదుర్గమ్మ, కాశీ విశాలాక్షమ్మ, శ్రీశైల భ్రమరాంబమ్మ, మీరు ఎవరన్నా అనుకోండి, లేదు గ్రామ దేవతలు అని చెప్పి కూడా అనుకోండి, పోచమ్మ, మారెమ్మ, మైసమ్మ, చౌడమ్మ, ఎల్లమ్మ, ఇట్లా ఎవరన్నా మీరు అనుకోండి. ముత్తైదువులాగా వీళ్ళ ఇంటికి వచ్చి భోజనం చేసి హీరోయిన్ని ఆశీర్వదించి వెళ్ళిపోతారు. సో అమ్మవారి సినిమాని కాపీ కొట్టేశాడు. ఇంట్లో అమ్మవారు కూర్చొని ఉన్నప్పుడు హీరోయిన్కి కష్టాలుంటాయండి? హీరోయిన్కి అండగా అమ్మవారు ఉన్నప్పుడు హీరోయిన్కి కష్టాలు ఎవరన్నా కానీ ఏ డైరెక్టర్ అన్నా రాస్తారండి? రాయరు. హీరోయిన్ ఫెయిల్ అయ్యింది అన్నట్టుగా ఎవరన్నా రాస్తారా? రాయరు. కానీ మన టీవీ సీరియల్ రైటర్స్, డైరెక్టర్స్ ఏం చేస్తారంటే ఒక పాత ముతక బూజు పట్టిన మామిడికాయ పచ్చడి లాంటి ఒక డైలాగు, స్టాక్ డైలాగ్ సిద్ధంగా పెట్టుకుంటారు. మీరు అన్ని టీవీ సీరియల్స్లో గమనించండి. ఆ స్టాక్ డైలాగ్ ఏంటో తెలుసా? ఏది ఎప్పుడు ఎలా రాసిపెట్టి ఉంటే అది అప్పుడు అలా జరుగుతుంది అంటారు. డాంకీ ఎగ్గేం కాదు, గాడిద గుడ్డేం కాదు, ఎవరు చెప్పాడండి? ఎక్కడైనా ఉందండి హిందూ మతం లోపల ఏది ఎప్పుడు ఎలా రాసిపెట్టి ఉంటే అలా రాసిపెట్టి అని చెప్పి వదిలేసేస్తారు. దాన్ని ధర్మాన్ని నిలబెట్టడం కోసం పోరాటం చేస్తారు. చెప్పండి, ధర్మాన్ని నిలబెట్టడం కోసం పోరాటం చేశారు. మీరు భగవద్గీతలో చదువుకున్న కృష్ణుడు కూడా ఏది ఎప్పుడు ఎలా రాసిపెట్టుంటే అలా జరుగుతుంది కాబట్టి మీరు కాళ్ళు చేతులు కట్టేసుకొని కూర్చోండి, అదంతే, మీ దరిద్రం ఇంతే ఇట్లా చెప్పరు. ఫైట్ చెయ్యి అని చెప్పి చెప్తారు. అది వేదాంతం అనేది. వేదాంతం ఎప్పుడు కూడా నిరాశావాదాన్ని చెప్పదు. మన దగ్గర మెట్ట వేదాంతం ఒకటి తయారైపోయి నిరాశావాదాన్ని నింపడము, దాన్ని టీవీ సీరియల్ డైరెక్టర్స్ బాగా వాడుకుంటారు. ఒక రైటర్ ఆల్రెడీ రాశారు, మహాకవి, కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులు, తాతగారి బామ్మగారి నమ్మకాల దాసులు. అదే కొంతమంది కుర్రవాళ్లు ముందు యుగం దూతలు, పావన నవజీవన బృందావన నిర్మాతలు అని చెప్పి రాశాడు. అంటే ఫైట్ చేయడంలో ఉంటుంది, తెలివితేటలు వాడడంలో ఉంటుంది, స్కిల్ని వాడడంలో ఉంటుంది. దైవం ఎప్పుడు అటువంటి వాళ్ళకు సహాయంగానే ఉంటుంది. అటువంటి వాళ్ళు గెలిచే అవకాశమే మనకు ఎక్కువగా కనిపిస్తుంది. కానీ ఇక్కడ గులేబకావళి కథ సినిమాను కలిపి ఎట్లా అట్రఫ్లాప్ చేశాడో చూద్దాం. గులేబకావళి సినిమా కథ మీకు ఎంతమందికి గుర్తుందండి?
అందులో కీలకమైనటువంటి అంశం ఏంటంటే రాజుగారికి ఇద్దరు భార్యలు, పెద్ద భార్యకు ముగ్గురు అబ్బాయిలు, కమెడియన్స్ని పెడతారు సినిమాలో. రెండో భార్యకు ఒక్కడే అబ్బాయి, హీరో నందమూరి తారక రామారావు గారు. అంటే నందమూరి తారక రామారావు గారికి ముగ్గురు అన్నలు ఉన్నారన్నమాట, సవతి అన్నలు. రాజుగారికి కళ్ళు పోతాయి, అంటే తండ్రికి కళ్ళు తెప్పించాలి అంటే అక్కడెక్కడో అడవిలో చాలా కష్టపడి గులేబకావళి పుష్పాన్ని సాధించాలి అని చెప్పి చెప్తే రామారావు గారు బయలుదేరి వెళతారు. వీళ్ళు కూడా మేము కూడా సాధిస్తామని చెప్పి వీళ్ళు కూడా వెళ్తారు. ఆబ్వియస్గా హీరో సాధిస్తాడు, కష్టపడతాడు అనేది మనకు తెలిసిందే. రామారావు గారు వెళ్తారు, కష్టపడతాడు, సాధిస్తాడు గులేబకావళి పుష్పాన్ని. ఆ తర్వాత అడవిలో ఇక వెనక్కి వచ్చేటప్పుడు ఈ అన్నలు ఉన్నారు కదా, వాళ్ళు కూడా రామారావు గారి దగ్గరకు వస్తారు. వచ్చి మొత్తానికి నిద్రపోతున్న సమయంలో ఒక పెద్ద బండరాయి తీసుకొని రామారావు గారి నెత్తి మీద ఒక్కటేస్తారు. ఆ తర్వాత గులేబకావళి పుష్పాన్ని కాజేసి రామారావు గారిని సింపుల్గా అక్కడ పక్కనే ఉన్న పాడుబడ్డ బావిలో తోసేస్తారు. గులేబకావళి కథ సినిమాలో సెకండ్ హాఫ్లో వచ్చేటటువంటి క్రూషియల్ సీన్ అనమాట. స్క్రీన్ ప్లేని పరిగెత్తించేటటువంటి సీన్ అనమాట. సో ఇప్పుడు ఏమైంది, కష్టపడి ఎవరైతే గులేబకావళి పుష్పాన్ని సాధించాడో తన తెలివితేటలను, తన ధైర్యాన్ని, సాహసాన్ని, పరాక్రమాన్ని, పోరాట పటిమను పెట్టుబడిగా పెట్టి గులేబకావళి పుష్పాన్ని సాధించాడో ఇప్పుడు ఆ వ్యక్తికి ఏమైంది, అన్యాయం జరిగింది. ఆ వ్యక్తిని నెత్తి మీద కొట్టి పాడుబడిన బావిలో పడేసి ఈ అన్నలు గులేబకావళి పుష్పాన్ని తీసుకొని వెళ్ళిపోయారు. మేమే సాధించాం ఈ పుష్పాన్ని అని చెప్పి తన తండ్రికి చెప్పడానికి. ఓకే, సేమ్ దాదాపు ఇలాంటి సీనే radha manoharam సీరియల్లో మీరు ఆ దసరా టైంలో మీరు చూడొచ్చు. తొమ్మిది రోజుల పాటు పూజలు చేయాలి కదా నవరాత్రులు. ఒకరోజు ఉదయం లేచేసరికి అకస్మాత్తుగా వాళ్ళ ఇంట్లో ఉన్న అమ్మవారు భావన అనే నటి ఆవిడ మాయమైపోతుంది. ఆవిడ ఎందుకు మాయమైపోతుందో ఇంతవరకు టీవీ సీరియల్లో ఉండదు. మనకు సహాయం చేయడానికి మానవ రూపంలో మన ఇంటికొచ్చి కూర్చున్నటువంటి అమ్మోరు వెనక్కి వెళ్ళిపోవాలి అంటే ఎందుకు వెనక్కి వెళ్ళిపోతుందండి? ఆలోచించండి. తాను వచ్చిన పని పూర్తిగా దిగ్విజయంగా జరిగిన తర్వాతైనా అమ్మోరు వెళ్ళిపోవాలి. గ్రేస్ఫుల్ ఎగ్జిట్ అంటాం ఇంగ్లీష్లో, అలాగైనా వెళ్ళాలి. లేదు ఈ హీరోయినే అమ్మోరు సినిమాలో గనక సౌందర్య విషయాన్ని మనం తీసుకుంటే ఆ చిన్న పాప మీద కోపం వస్తుంది. అలా కోపం వచ్చే విధంగా బలమైన సంఘటనలు నిర్మిస్తారు రచయితలు. కోపం వచ్చి నేను బొట్టు పెట్టి పిలిచేంత వరకు మళ్ళీ నువ్వు నేను పిలిచినా రాకూడదు, నేను బొట్టు పెట్టి పిలుస్తాను అప్పుడు రా నడు అని చెప్పి ఆ పాపను పంపించేస్తుంది. అంటే అమ్మోరిని పంపించేస్తుంది. అప్పుడు మళ్ళీ సౌందర్య కష్టాలు ఇవన్నీ కంటిన్యూ అవుతాయి. మధ్యలో కళ్ళు చిదంబరం పాత్ర అమ్మోరికి బొట్టు పెట్టి పిలవమ్మా, అమ్మోరికి బొట్టు పెట్టి పిలవమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. గుర్తుంది కదా, మెలో డ్రామాటిక్గా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది కూడా. ఆ క్లైమాక్స్లో మళ్ళీ అమ్మోరు రమ్యకృష్ణ వెనక్కి వచ్చే సీన్ కూడా బొట్టు పెట్టి పిలిస్తేనే వెనక్కి వస్తానని చెప్పింది కదా, ఎలా తీస్తాడో చూడండి. ఆ రామరెడ్డి విలను కోస్తా ఉంటే బ్లడ్ వెళ్ళి అమ్మోరు విగ్రహం మీద పడుతుందండి. కరెక్ట్ కుంకుమలాగా పడి పడంగానే దెబ్బకు విఎఫ్ఎక్స్లో అమ్మోరు పైకి లేస్తుంది. అంటే నేను బొట్టు పెట్టి పిలిచేంత వరకు వెనక్కి రాకూడదు అని చెప్పినటువంటి ఆ డైలాగ్కి, ఆ క్లైమాక్స్లో పెట్టినటువంటి సీన్కి, ఆ మెలో డ్రామాకి థియేటర్లో పూనకాలే, ఇంకా థియేటర్లో చప్పట్లు ఎవ్వరు మర్చిపోలేరు. మళ్ళీ అమ్మోరు సినిమా క్లైమాక్స్ ఎందుకు అట్లా వచ్చింది ఆమె అంటే అమ్మోరిని వెళ్ళిపోమని చెప్పిందే సౌందర్య. అటువంటి బలమైనటువంటి సీన్స్ క్రియేట్ చేశారు, అందుకని వెళ్ళిపోయింది అమ్మోరు, బొట్టు పెట్టాక మళ్ళీ వచ్చింది. కానీ radha manoharam సీరియల్లో అండి భావన అనే నటి చేత యాక్ట్ చేయించారని చెప్పాను కదా, ఆ భావన అనే నటికి మొత్తానికి కాల్ షీట్స్ అయ్యి అవగానే ఆమెను వెనక్కి పంపించేశారు. అంటే అమ్మోరు పరిస్థితి ఏమిటి? అమ్మోరు ఎందుకు వెనక్కి వెళ్ళిపోతుంది? సీరియల్లో కాల్ షీట్లు అయిపోయాయి కాబట్టి వెనక్కి వెళ్ళిపోతుంది అంతే. ఒక గ్రేస్ఫుల్ ఎగ్జిట్ ఉండదు, పనిని దిగ్విజయంగా జరిపించి వెనక్కి వెళ్ళిపోవడం ఉండదు. పోనీ హీరోయిన్ ఎవరో అమ్మోరు సినిమాలో చూపించినట్టు నువ్వే వెనక్కి వెళ్ళిపో అని చెప్పి ఆ డైలాగు లాగా సేమ్ దాన్ని కాపీ కొట్టించి అది కూడా చేయలేదు వీళ్ళు. సేమ్ శ్రీ ఆంజనేయ సినిమాలో కూడా కృష్ణవంశీ గారు అదే పాయింట్ కాపీ కొట్టారు. ఆంజనేయ స్వామి వారి రూపంలో అర్జున్ వస్తాడు కదా, అర్జున్ వెనక్కి వెళ్ళిపోతాడు. ఎందుకు వెనక్కి వెళ్ళిపోతాడు? నువ్వు పూజించే ఆ శ్రీరామునిపై ఆన, నేను పిలిస్తే తప్ప నువ్వు రావద్దు, వెనక్కి వెళ్ళు, ఈ టైప్లో నితిన్ చేత డైలాగులు చెప్పించి పంపించేస్తాడు ఆంజనేయ స్వామి పాత్రని. సో అటువంటిది ఏమన్నా జరిగిందా అంటే అటువంటిది కూడా ఏం లేదు radha manoharam సీరియల్లో. వెళ్ళిపోతుంది అంతే. అమ్మోరు ఎందుకు వెళ్ళిపోతుంది అంటే వెళ్ళిపోతుంది అంతే. ఉదయం లేచేసరికి ఆమె కనిపించదు అంతే, కాల్ షీట్లు అయిపోయాయి. ఇదండి ఇంత దిక్కుమాలిన రచన. నువ్వు అమ్మవారిని సీన్లోకి దింపావంటే విలనీయులకు పంబ రేగిపోవాలి. కానీ radha manoharam సీరియల్లో అమ్మవారిని రంగంలోకి దింపిన తర్వాత కూడా విలనీయురాలికేం పంబరేగదండి. విలనీయురాలు తానే క్రెడిట్ దొబ్బేస్తుంది రాధ చేసినటువంటి పనికి. అంటే ఎంత అసహ్యకరమైనటువంటి రచన, ఎంత సి గ్రేడ్ రచన radha manoharam రచయితలు రాస్తూ ఉన్నారు, ఆ దర్శకుడు తీస్తూ ఉన్నాడు అనేది స్పష్టంగా ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఆవిడ డింగ్ అని చెప్పి మాయమైపోతుంది. ఎందుకు మాయమయ్యింది అని చెప్పి ఏ ప్రేక్షకుడు కూడా అడగడానికి వీలు లేదు. ఎందుకని? ప్రేక్షకులకు బ్రెయిన్ లేదని కదా డైరెక్టర్స్ రైటర్స్ యొక్క ఫీలింగ్. ఆవిడ మాయమవడంతో పాటు వాళ్ళ ఇంట్లో ఉన్న అమ్మవారి విగ్రహం మెడలో ఉన్నటువంటి ఒక హారము ఏదో అది కూడా మాయమైపోతుంది. ఇక ఇప్పుడు ఇంట్లో రచ్చ అనమాట radha manoharam సీరియల్లో. ఇప్పుడు ఆ హారాన్ని తీసుకురావాలి, ఎలా తీసుకురావాలంటే అని చెప్పి ఇక వాళ్ళ ఇంటికి వచ్చే సన్యాసి ఆయన ఉంటారు కదండి, పీఠాధిపతి. పీఠాధిపతి ఆయన చెప్తారు, ఫలానా అరణ్యంలో నల్లమల్ల అడవుల్లో ఫలానా చోట రాక్షస వంశంలో జన్మించినటువంటి ఆమె ఒక ఆమె ఉంటుంది, ఆవిడ కనిపించడమే చాలా కష్టము, అక్కడికి వెళ్ళి కనుక్కొని ఆ ప్రదేశాన్ని ఆవిడ్ని మెప్పించి సాయంత్రంలోగా ఆ హారాన్ని తీసుకురావాలి. సంథింగ్ సాయంత్రంలోగా ఫలానా ఒకటేదో తీసుకురావాలి, హారం కాదు ఒకటి తీసుకురావాలి. అది తీసుకొని వస్తే అప్పుడు ఇక్కడ అమ్మవారి హారం మళ్ళీ ప్రత్యక్షమవుతుంది. ఈ టైపులో పీఠాధిపతి చెప్తారు. సేమ్ గులేబకావళి కథ చూడండి, రామారావు గారి సినిమా ఎంత అద్భుతంగా తీశారు, రాధా మనోహరంలో అదే సీన్ కాపీ కొట్టుకొచ్చి ఎంత దిక్కుమాలిన ఎండింగ్ ఇచ్చారో మీకు అర్థమైపోద్ది. అంటే ఎటువంటి దిక్కుమాలిన సీరియల్స్ ప్రేక్షకులు చూస్తున్నారు అనేది మీకు అర్థమవుతుంది. ప్రేక్షకులను ఎంత చిన్న చూపు చూస్తున్నారు టీవీ సీరియల్ రైటర్స్ డైరెక్టర్స్ అనేది అర్థమవుతుంది. సో ఇప్పుడు రాధ పాత్ర బయలుదేరి వెళ్తుందండి నల్లమల్ల అడవులకు తీసుకొని రావడానికి. మొత్తానికి కింద మీద పడుతుంది, కష్టపడుతుంది, మధ్యలో వేరే రౌడీలు వస్తే వాళ్ళని ఎదుర్కొంటుంది. అయితే రాధ పాత్రతో పాటు నేను కూడా వెళ్తాను నేను కూడా వెళ్తా అని చెప్పి ఆ ఇంట్లో ఉండే దొంగ కూతురు, నిజానికి అసలు కూతురు ఎవరు మిస్సమ్మలో సావిత్రి, కానీ నేను ఆల్రెడీ radha manoharam serial విశ్లేషణ మొట్టమొదటి వీడియోలో రెండో వీడియోలోనూ చెప్పాను. మిస్సమ్మ సీరియల్లో సావిత్రి గారు కాకుండా వేరే ఇంకెవరో వచ్చి నేనే మీ కూతుర్ని అని చెప్పి ఒక దొంగ కూతురు కనుక జాయిన్ అయింది అనుకోండి మిస్సమ్మ కథలో, అదే అనమాట radha manoharam కథ. సో ఈ దొంగ కూతురు సత్య అనే పాత్ర కూడా నేను కూడా వెళ్తాను అని చెప్పి బయలుదేరుతుంది. సో రాధతో పాటు ఈ దొంగ కూతురు సత్య అనే ఆమె కూడా ఉంది, ఆమె విలన్ ఆబ్వియస్గా. రాధ చాలా కష్టపడి అప్పుడెప్పుడో రాక్షస వంశంలో జన్మించినటువంటి ఆవిడ ఆవిడ అరణ్యంలో ఉంటే ఆవిడ్ని కనుక్కొని ఆవిడ్ని మెప్పించి మొత్తానికి కావాల్సిందేదో సాధిస్తుంది. సాధించి వెనక్కి తీసుకొని వచ్చేటప్పుడు అక్కడ ఆ రాక్షస స్త్రీ చెప్తుందన్నమాట, ఏమని, వెనక్కి తిరిగి చూడొద్దు, ఎన్ని శబ్దాలు వచ్చినా సరే అని చెప్తుంది. ఇవన్నీ మనం పాత విఠలాచార్య సినిమాలలో చాలా చూసాం, సరే అందులో తప్పేం లేదు. ఆ డైలాగ్ రాశారంటే ఖచ్చితంగా హీరోనో హీరోయినో వెనక్కి తిరిగి చూస్తారు అని చెప్పి మనం బై డిఫాల్ట్ అర్థం చేసుకోవచ్చు. ఓకే, ఈ రాధ పాత్ర ఇక నడుస్తూ ఉంటే వెనక నుంచి ఈవిడ సత్య అనే పాత్ర విలన్ పాత్ర కూడా వచ్చింది కదండి. ఆవిడ వెనక నుంచి మొత్తానికి రాధను వెనక్కి తిరిగేలాగా చేసి కర్రతో నెత్తి మీద ఒకటిచ్చి రాధాకు, అది రాధ పాత్రకు, ఆవిడ సాధించినటువంటి దాన్ని ఈవిడ తీసుకుంటుంది. ఎవరు? సత్య అనేటటువంటి పాత్ర. అంటే సేమ్ గులేబకావళి కథ సినిమాలో రామారావు గారి చేతుల్లో ఉండే గులేబకావళి పుష్పాన్ని తీసుకోవడానికి రామారావు గారి నెత్తి మీద ఎలాగైతే రాయేశారో అలాగే ఈ సీరియల్లో కూడా అక్కడ రాయి ఇక్కడ కర్ర, అంతే తేడా. అక్కడ గులేబకావళి పుష్పం, ఇక్కడ ఇంకేదో వస్తువు అనుకోండి. అది తీసుకొని సత్య అనే పాత్ర ఇంటికెళ్ళి నేనే సాధించాను అని చెప్తుంది. ఇది నేనే సాధించాను అంటుంది. సరిగ్గా అదే టైంకి కూడా ఈ రాధ మనోహరు వీళ్ళు కూడా ఇంటికి వస్తారు, షాక్ అయిపోతారు. అంటే తాను కష్టపడి సాధించినటువంటి దాన్ని ఈవిడ తీసుకొచ్చింది ఏమిటి అని చెప్పి రాధ షాక్ అయి చూస్తుంది. మొత్తానికి సత్య అనే పాత్ర చాలా కష్టపడి అది సాధించింది అని, పైగా ఒక పాము కాటు కూడా వేయించుకుని ఆ పాము కాటు పోయే విధంగా రెడీగా ఒక డాక్టర్ని కూడా సెట్ చేసుకుంటుందండో ఈ సత్య సత్య అనే పాత్ర. సో ఫైనల్ గా ఇప్పుడు అక్కడ ఏం చేశాడు అంటే కష్టపడి సాధించినటువంటి రాధ అనే పాత్రకు ఏమాత్రం క్రెడిట్ దక్కదు. మామూలుగా మనం సినిమా ఇండస్ట్రీలో చూస్తుంటాం, రైటర్సు లేదా డైరెక్టర్సు వేరే వాళ్ళ క్రెడిట్ దొబ్బేస్తూ ఉంటారు అని, వేరే వాళ్ళు కష్టపడి చెప్పేసి నువ్వు తమ సీను అని చెప్పి అసలు వాళ్ళ పేరు కూడా వేయకుండా వీళ్ళ పేరు వేసుకుంటారు అని. ఇటువంటి క్రెడిట్ దొబ్బేయడం గురించి మనం సినిమా ఇండస్ట్రీలో చాలా చాలా వింటూ ఉంటాం. కథలే ఏకంగా వేరే వాళ్ళు రాసినటువంటి కథను తన కథగా చెప్పుకొని సినిమాలు తీసి ఇరుక్కున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ ఒక వ్యక్తి సాధించినటువంటి దాన్ని, కష్టపడి సాధించినటువంటి దాన్ని నేను కష్టపడి సాధించాను అని చెప్పి సత్య అనే పాత్ర చెప్పుకుంటుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా నమ్ముతారు. దసరా అయిపోయింది, దీపావళి అయిపోయింది, మధ్యలో కార్తీక మాసం మొత్తం అయిపోయింది, న్యూ ఇయర్ అయిపోయింది, ఇప్పుడు ఏమొచ్చిందండి, సంక్రాంతి వచ్చింది. ఇప్పటి వరకు కూడా రాధ అనే పాత్ర కష్టపడి ఆ వస్తువును సాధించింది అనే విషయం ఇంట్లో వాళ్ళు ఉన్న వాళ్ళకి ఎవరికీ తెలియదు. పైగా అమ్మవారు అండగా ఉండి ఆ ఇంట్లో జరిపించినటువంటి తంతు అండి. అకస్మాత్తుగా అమ్మవారు ఎందుకు మాయమైపోయిందో ఎవడికి తెలియదు. ఒకటి, అమ్మవారు అండగా ఉంటే ఎవరైనా సరే గెలుస్తారా గెలవరండి? గెలుస్తారండి. అమ్మవారు అండగా ఉంటే తాత్కాలికంగా నీకు సమస్య వచ్చినా మళ్ళీ గెలుస్తారు. అమ్మవారు నీకు అండగా ఉంటే వేరే వాళ్ళ క్రెడిట్ను దొబ్బేసి నేనే చేశాను అని చెప్పి అంటే అమ్మవారు ఊరుకుంటుందండి? ఊరుకోదు. radha manoharam serial డైరెక్టర్లు సారీ డైరెక్టరు రైటర్సు వీళ్ళ బ్రెయిన్ ఏ స్థాయిలో ఉందో చూడండి. గులేబకావళి సినిమాలో ఏం జరుగుతుందో తెలుసా? గుర్తుందా మీకు? గులేబకావళి పుష్పాన్ని ఒక పెట్టెలో పెట్టి ఈ అన్నలు ముగ్గురు, దొంగతనం చేసిన వాళ్ళు ముగ్గురు తీసుకొని వస్తారు రాజ్యానికి. మేమే కష్టపడి తెచ్చాం, ఇక నాన్నగారికి కళ్ళు వస్తాయి అని చెప్పి తీసుకొస్తారు. ఇక అందరూ జనాలు వస్తారు, సైన్యాధిపతులు అందరూ ఉంటారు, ఆహా ఓహో కష్టపడి తెచ్చారు ఈ కుమారులు అని చెప్పి అనుకుంటారు. ఆ డబ్బా ఓపెన్ చేస్తారండి. పెట్టే ఓపెన్ చేయంగానే అందులో చీపురు కట్టు ఉంటుంది. చీపురు కట్ట బయటకు తీస్తాడు సైన్యాధిపతి. అందరూ పగలబడి నవ్వుతారు జనాలందరూ. ఒరే నువ్వు కష్టపడి గులేబకావళి చీపురు కట్ట తీసుకొని వచ్చి గులేబకావళి పుష్పాన్ని తీసుకొచ్చా అని చెప్పి చెప్తావరా అని చెప్పి అందరూ తలా ఒక తిట్టు తిడతారు వాళ్ళని. నిజంగా దేవి మహిమ చూపించాల్సినటువంటిది అదే. అర్థమవుతుందా? ఎందుకంటే ఆనాడు సినిమాలు చూసేటటువంటి ప్రేక్షకుల మెదడును, ఇంగిత జ్ఞానాన్ని ఆనాటి డైరెక్టర్లు గౌరవించారండి, ఆనాటి రచయితలు గౌరవించారు. అంటే కష్టపడి రామారావు ఆ పాత్ర గులేబకావళి పుష్పాన్ని సంపాదిస్తే అతను నెత్తి పగలగొట్టి పాడుబడిన బావిలో వేసి పుష్పాన్ని తీసుకొని వచ్చి నేనే తీసుకొచ్చాను అని చెప్పి తండ్రి దగ్గరికి వెళ్తే పుష్పం కాదు, కరెక్ట్గా ఆ టైంకి చీపురు కట్ట వచ్చేలాగా చేస్తారు. అదే అమేజింగ్ అండి. That's the great screenplay, that is the great way of respecting the intelligence of the audience. ఆనాడు నిరక్షరాస్యులు ఉన్నారండి, రిక్షా పుల్లర్స్, ఎంతో మంది గృహిణులు, రైతులు, అంటే అప్పటికి ఎక్కువ చదువుకున్న వాళ్ళు కూడా లేరు సినిమాలు చూసేవాళ్ళు. కానీ వాళ్ళను గౌరవించారు, వాళ్ళ యొక్క ఇంగిత జ్ఞానాన్ని గౌరవించారు రచయితలు, దర్శకులు. కానీ ఇక్కడ radha manoharam డైరెక్టర్ వీళ్ళు ఏం చేస్తారు, దసరా అయిపోయింది, దీపావళి అయిపోయింది, హ్యాపీ న్యూ ఇయర్ అయిపోయింది, సంక్రాంతి వచ్చింది, ఇప్పటి వరకు కూడా రాధ అనే పాత్ర కష్టపడి తెచ్చింది ఆ వస్తువును అన్న విషయం తెలియదండి. పైగా మళ్ళీ రాధకు అమ్మవారు అండగా ఉన్నట్టు ఆ ఇంట్లో వచ్చి కూర్చుంటుంది. భావన అనే నటి చేత వేయించారు. అర్థమవుతుందా? అమ్మవారికి మహిమ లేదు అని చెప్పి తేల్చాడు T V serial director, Radha Manoharam director. అమ్మవారికి మహిమ లేదు అని చెప్పి తేల్చేశారు రైటర్స్. నిజంగా అమ్మవారికి మహిమ ఉంటే గులేబకావళి కథ cinema same as it is copy కొట్టారు కదా. ఇక్కడ నీకేం కావాలి, సత్య అనే పాత్ర ఆ వస్తువుని తీసుకొని వచ్చినప్పుడు అది ఆ వస్తువులాగా కనిపించకుండా ఈవిడకే రివర్స్లో ఏదో కొట్టేటట్టు చూపించాలి. చూపించి రాధ కష్టపడి తీసుకొని వస్తే ఈవిడ దొబ్బేసి తీసుకొచ్చింది అన్న విషయాన్ని అక్కడ ఎస్టాబ్లిష్ చేయాలి. ఏమాత్రం ఎస్టాబ్లిష్ చేయడండి డైరెక్టర్, రైటర్స్. ఎందుకో తెలుసా? ఆ సత్య అనే పాత్ర దొంగ కూతురుగా ఇంకా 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 మనం సాగదీయాలి, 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 ప్రేక్షకులను వెదవలం చేయాలి. ప్రేక్షకులకు బ్రెయిన్ లేదు, ప్రేక్షకులు గొర్రెలు అని చెప్పి డైరెక్టర్స్, రైటర్ యొక్క ఫీలింగ్ అండి. ఆ అమ్మవారు ఆ ఇంట్లో ఉన్నంత వరకు ఆ అమ్మవారి మహిమలు ఎంతవరకు చూపిస్తారంటే, ఏది radha manoharam సీరియల్లో ఇవి కూడా అన్ని పాత చింతకాయ పచ్చడి అండి. చాలా తమిళ సినిమాలలో చూసాం, తెలుగు సినిమాలలో చూసాం. రమ్యకృష్ణ గారు నటించారు అమ్మోరుగా, సౌందర్య గారు నటించారు, విజయశాంతి గారు నటించారు, మీనా గారు నటించారు, చాలా మంది నటించారు. ఏంటో తెలుసా, ఇంట్లో అదే ఆ వ్రతమో ఏదో చేస్తూ ఉన్నప్పుడు వంటలు అవన్నీ చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టి ఇంట్లో ఉన్న వాళ్ళకి భోజనాలు పెడుతుంటారు కదా, ఆ టైంలో ఉప్పు కారం కలపడం. ఎప్పటిది నాయనా ఈ ఐడియా? ఎప్పటి కన్నమ్మకాలం నాటి ఐడియా నాయనా? ఇంతింత ఉప్పు ఇంతింత కారం కలిపి పెట్టడానికి వస్తే అప్పుడు అమ్మవారు మహిమ చూపించడం వల్ల మిగతా వాళ్ళందరికీ ఉప్పు కారం తెలియదు, హీరో హీరోయిన్తో సహా ఎవరికి. బట్ అదే ఎవరైతే ఉప్పు కారం కలిపారో ఇంట్లో ఉన్నటువంటి విలన్స్, ఆ లేడీ విలన్స్, వాళ్ళకి మాత్రం అబ్బో ఇబ్బో అని చెప్పి కారం అయ్యేటట్టు చేయడం ఇలాంటివి మాత్రం పెట్టాడు. తర్వాత గంధకం పొడి, సరే సల్ఫర్ అని చెప్పి పిలుస్తారు ఇంగ్లీష్లో. మా చిన్నప్పుడు మా ఇంట్లో వాళ్ళు నేను చూస్తుండేవాడిని, ఆయుర్వేదంలో ఉపయోగిస్తుండేవాళ్ళు. గంధకం పొడి తీసుకొని వచ్చి దాన్ని నూరి ఏదో తయారు చేస్తుండేవాళ్ళు. ఏం చేస్తుండేవాళ్ళు అబ్బా అని చెప్పి మా పెద్దలను అడిగితే వాళ్ళు చెప్పేవాళ్ళు, మా తాతగారులు వాళ్ళ వయసులో ఉన్నటువంటి వాళ్ళు చేస్తూ ఉంటే వాళ్ళు చెప్పేవాళ్ళు ఏంటంటే, ఇది అంటే ఇప్పుడు భాషలో చెప్పాలంటే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయనుకోండి చర్మం మీద, దానికోసం, అలాగే అలర్జీస్ ఉన్నాయనుకోండి చర్మానికి సంబంధించి, దానికోసం అని చెప్పి గంధకాన్ని ఆయుర్వేదంలో ఉపయోగించేవాళ్ళు అనమాట. ఎన్నెన్ని పాళ్లలో ఉపయోగించాలి, దానికి ఏం వాడాలి, అదొక మరి సపరేట్ సబ్జెక్ట్. అట్లా ఉపయోగిస్తే మన టీవీ సీరియల్స్లో ఈ సల్ఫర్ని దేనికి ఉపయోగిస్తున్నారంటే రాధామనోహరమే కదా, చాలా సీరియల్స్లో హీరోయిన్ల చీరలు అంటు పెట్టడము, లేకపోతే మంచి వాళ్ళ చీరలు అంటు పెట్టడము, లేదా దీపావళి టైము వచ్చిందంటే దీపావళి దీపాలు వెలిగించడమే కాదు, అక్కడ ఇంట్లో ఉన్న విలన్స్ ఆ ఇంట్లో ఉన్న మంచి వాళ్ళ యొక్క, లేదు హీరో యొక్క, లేదు హీరో తల్లి యొక్క, హీరోయిన్ యొక్క చీరనో ఆవిడ వేసుకున్న పంజాబీ డ్రెస్నో తగలబెట్టడానికి ఆ గంధకం పొడిని ఉపయోగించడం, ఇటువంటి సీన్స్ అనమాట. ఒక్క సీరియల్ కాదు, చాలా సీరియల్. రాధా మనోహరంలో కూడా పెట్టాడు. ఆ టైంలో అమ్మవారు ఆమెను రక్షించినట్టు కొంత చూపిస్తాడు. ఈ మూడు నాలుగు చూపించేసి పక్కన పెట్టేసి ఫైనల్ గా అమ్మవారికి మహిమ లేదు అని చెప్పి తేల్చేశాడు. నేనైతే నమ్ముతానండి అమ్మవారికి మహిమ ఉంది అని చెప్పి. ఎందుకంటే మీరు గులేబకావళి కథ సినిమా కూడా నేను మీకు ఎందుకు ఎగ్జాంపుల్స్ ఇస్తున్నాను, అలాంటివి చాలా ఉన్నాయి.
వేరే వాళ్ళ క్రెడిట్ దొబ్బేసి నేనే సాధించాను అని చెప్పి ఎవరైనా సరే తీసుకొని వచ్చారంటే దానికి ఇమ్మీడియట్గా ఒక మెచ్యూర్డ్ రైటర్, ఒక మెచ్యూరిటీ ఉన్నటువంటి డైరెక్టర్ కౌంటర్ సీన్ ఇమ్మీడియట్గా రాసేవాళ్ళు. అమ్మవారికి మహిమ ఉందని చెప్పి చూపించేవాళ్ళు. లేదు స్వామివారు ఉన్నారనుకోండి ఒక సినిమా, స్వామివారికి మహిమ ఉందని చెప్పి చూపించేవాళ్ళు. అలా చూపించకుండా లాగినటువంటి సినిమాలు కూడా ఉన్నాయండి. అవి ఫ్లాప్ అయిపోయాయి, ఫ్లాప్ అవి. నరసింహరాజు గారి సినిమా ఉంటుంది, సేమ్ గులేబకావళి సినిమాని ఆ సీన్ని కాపీ కొట్టి పెట్టినటువంటిది. నరసింహరాజు గారు, కవిత, జయమాలిని, పాత యాక్టర్ రామకృష్ణ గారు, గీతాంజలి గారి భర్త, ఆయన వెంకటేశ్వర స్వామి వారిగా యాక్ట్ చేశారు. వెంకటేశ్వర స్వామి వారి వైభవమో సంథింగ్ ఏదో సినిమా ఉంటుంది, నరసింహరాజు గారి సినిమా. ఆ సినిమా అటర్ ఫ్లాప్ అయింది. ఎందుకు ఫ్లాప్ అయిందో తెలుసా? సేమ్ నరసింహరాజు గారు కష్టపడి ఒకటేదో మణిని సాధించుకొని తీసుకొని వస్తాడు. ఏది ఏది ఒకసారి ఆ మణి నాకు ఇవ్వవా నేను చూస్తానని చెప్పి జయమాలిని తీసుకుని ఈ నరసింహరాజును తన ఉంగరంలో బంధించేసి ఆ మణిని తీసుకొని వెళ్ళి తానే సాధించినట్టుగా చెప్పి ఇమీడియట్గా తాను రాజ్యాన్ని పొందే ప్రయత్నం చేస్తుంది. కానీ ఆ సినిమాలో కూడా అక్కడ ఏం చేస్తాడు రైటర్ అంటే, అక్కడికి ఇంకా గుడ్డిలో మెల్ల అన్నట్టు ఇమ్మీడియట్గా సాధించింది జయమాలిని కాదు, సాధించింది నరసింహరాజు అన్న విషయము చుట్టుపక్కల పాత్రల ద్వారా, జయమాలిని తండ్రి పాత్ర పీజే శర్మ గారు వేశారు, సాయికుమార్ గారు నాన్న, ఆయన ద్వారా ఇమ్మీడియట్గా అర్థం చేయిస్తాడు అక్కడ. అది కూడా ఏం లేదండి ఈ సీరియల్ లోపల. అంటే చూసేవాళ్ళు బుర్రలేని గొర్రెలు అని చెప్పి వీళ్ళ ఫీలింగ్ ఏమో అని చెప్పి అనిపిస్తుంది. ఒరే అమ్మవారిని ఇన్వాల్వ్ చేసినప్పుడు ఒకరు ఫ్లాప్ అయినట్టు చూపిస్తావా నువ్వు? హీరోయిన్ ఫ్లాప్ అయినట్టు చూపిస్తావా? అక్కడ సమస్య అది కాదు, అమ్మవారికి మహిమ లేదు అని చెప్పి తేల్చేసావు. మళ్ళీ సొల్లు డైలాగులు, ఎప్పుడు ఏది ఎప్పుడు ఎలా రాసి పెట్టుంటే అప్పుడు అలా జరుగుతుంది, ఇప్పుడు ఇలా జరుగుతుంది, ఇదా ఈ సోది డైలాగులు చెప్పడానికి అమ్మవారు ఎందుకండి అక్కడ? అమ్మవారు ఇన్వాల్వ్ అయ్యింది అని అంటే అక్కడ డెఫినెట్గా అండి మంచి పాత్రలకు న్యాయం జరిగేటట్టు రాస్తారు ఎవరైనా సరే, మానసిక పరిపక్వత ఉన్న రచయితలు అట్లా తీస్తారు ఎవరైనా దర్శకులు. ఇంతవరకు దానికి సంబంధించిన చర్చ కానీ ఏమీ ఉండదండి టీవీ సీరియల్లో. ఎందుకో తెలుసా? ఆల్రెడీ నేను radha manoharam serial యొక్క రివ్యూ మూడో భాగంలో చెప్పాను. ప్రేక్షకుల యొక్క మెమరీ పవర్ చాలా తక్కువగా ఉంటుంది అన్నదే వీళ్ళ యొక్క బలం, టీవీ సీరియల్స్ రైటర్స్ డైరెక్టర్ యొక్క బలం. ఇప్పటికిప్పుడు మనం వారం పది రోజుల్లో ఒక కొత్త సీన్స్ ఏమైనా తీయంగానే హో హో అని చెప్పి అంటారు అని చెప్పి అనుకుంటారు. ఆ పాత సీన్స్ అన్ని మర్చిపోతారు, అవి ఎవడు కేర్ చేస్తాడులే అని. ఇదే అండి ఈ బలహీనత మీద ఆడుకుంటూ ఉన్నారు. ప్రేక్షకులకు ఈ బలహీనత ఉంటుందని ఆ బలహీనతను తమ బలంగా మార్చుకుని ఆడుకుంటూ ఉన్నారు. అరే ఒక ఈటీవీ లాంటి ప్లాట్ఫామ్ దొరికింది, ఒక అద్భుతమైన సీరియల్ తీద్దాము, పది కాలాల పాటు గుర్తు పెట్టుకోవాలి మన పేరు, మారు మురోగిపోవాలి మన సీరియల్ తీస్తే అనేటువంటి ఆలోచన ఏమైనా ఉందండి? ఈటీవీలో ఒకప్పుడు మా చిన్నప్పుడు నేను స్కూల్లో ఉన్నప్పుడు స్టార్ట్ అయింది ఈటీవీ. చాలా చాలా మంచి మంచి సీరియల్స్ వచ్చేవి. ఇప్పటికీ ఆ సీరియల్స్ పేరు నాకు గుర్తుంది. ఇప్పటికీ ఆ సీరియల్స్లో ఉండే యాక్టర్స్ చూస్తే మేము టక్కున గుర్తుపడతాం. ఈటీవీ సుమన్ గారు రాసినటువంటి సీరియల్స్ ఉన్నాయి, అందులో యాక్ట్ చేసినటువంటి యాక్ట్రెస్ మొన్న మధ్య లక్కీ భాస్కర్ సినిమా చూస్తుంటే అందులో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అందులో చాలా పెద్ద పాత్ర, పెద్ద పొజిషన్లో కూర్చున్నట్టు మనకు చూపిస్తారు. చూసారా ఆమెని? ఆమె ఎవరనుకున్నారు? ఈటీవీ సుమన్ గారు తీసినటువంటి సీరియల్స్లో ఆమె హీరోయిన్గా యాక్ట్ చేశారు ఆమె. అరే పెద్ద ప్లాట్ఫామ్ దొరికితే ఇట్లనా దుర్వినియోగం చేసుకునేది, ఇంత అసహ్యంగానా సీన్స్ రాసేది, అమ్మవారికి మహిమ లేదని చెప్పి తేల్చేస్తావా? సినిమా కాపీ కొట్టడం కూడా చేత కాదా? కొండవీటి దొంగ సినిమాలో ఒక సీన్ ఉంటుందండి, కొండవీటి దొంగ ఎక్కడున్నాడో చెప్పు అని చెప్పి విజయశాంతి ఆ చుట్టుపక్కల వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పరు. అప్పుడు విజయశాంతి అందులో పోలీస్ కదా, ఆ కింద కానిస్టేబుల్గా బ్రహ్మానందం గారు పనిచేస్తుంటారు. ఆయన ఏమంటాడంటే, మేడం వీడికి ఒక బాటిల్ మందు ఇస్తే ఆడు చెప్తాడు అని చెప్పి చెప్తాడు. వాడు కూడా అడుగుతాడు అనమాట వచ్చినవాడు, నాకు మందు కావాలి, మందు ఇస్తే నేను చెప్తాను అన్నట్టు ఏదో అంటాడు. సో బ్రహ్మానందం తన నడుము దగ్గరున్న క్వార్టర్ బాటిల్ తీసి వాడికి ఇస్తాడు. వాడు ఫుల్గా తాగి, చెప్పాలి కదా, ఫుల్గా తాగేసి పడిపోతాడు, చెప్పడు. ఇటువంటి సీన్స్ మనం చాలా సినిమాల్లో చూడొచ్చు. సేమ్ రాధా మనోహరంలో కూడా పెట్టాడు. చలపతి అనే పాత్రను వీళ్ళు చాలా కష్టపడి పట్టుకొని నిజం చెప్పు అని చెప్పి అంటే, నాకు మందు కావాలి, మందిస్తే నిజం చెప్తా అంటాడు. మందిస్తారు, ఫుల్గా మందు కొట్టి పడిపోతాడు. ఇదే అనమాట. ఆ తర్వాత వేరే ఇంట్లో తీసుకెళ్లి బంధిస్తే అక్కడి నుంచి జంప్ జిల్లాని ఇట్లా లాగుతూ ఉండడమే అండి టీవీ సీరియల్ని. ఒక గూస్ బంప్స్ ఇచ్చేటటువంటి సీన్ లేదు, ఒక మానసిక పరిపక్వతతో కూడినటువంటి టేకింగ్ లేదు. ఇంత వర్స్ట్ గానా పాత్రలు మంచి మంచి యాక్టర్స్ దొరికారనుకోండి, మంచి మంచి యాక్టర్స్ దొరికినప్పుడు అద్భుతంగా తీయాలి సీరియల్. వర్ష గారు దొరికారు, నువ్వే కావాలి సినిమాలో యాక్ట్ చేసినటువంటి వర్ష, ఆమె ఇందులో తల్లి పాత్ర వేస్తున్నారు దేవకి అని చెప్పి, వాసు అని చెప్పి ఆయన పాత్ర వేస్తున్నారు, చాలా బాగా యాక్ట్ చేస్తున్నారు ఆయన. మంచి మంచి యాక్టర్స్ ఉన్నారండి. మంచి మంచి యాక్టర్స్ దొరికినప్పుడు వాళ్ళ యాక్టింగ్ స్కిల్స్ చక్కగా ఉపయోగించుకుని అద్భుతమైన కథ రాస్తూ, అద్భుతమైన సీన్స్ రాస్తూ ముందుకు తీసుకెళ్తావా? దిక్కుమాలిన సీన్స్ రాస్తూ, దిక్కుమాలిన దరిద్రపు సీన్స్ రాస్తూ లాగుతూ మరో పనికిమాలిన చెత్త సీరియల్స్ బుట్టలోకి దీన్ని కూడా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. ఆలోచించండి. నాకైతే అండి ఈటీవీ యొక్క పరువు తీస్తున్నారు వీళ్ళందరూ అని చెప్పి అనిపిస్తుందండి. అది నాకు అనిపిస్తుంది. మరి మీరేమంటారు?